ఆర్టీసీ కార్మికుల సమస్యల పరిష్కారానికై కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తోందని ఆర్టీసీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ గౌరవాధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు నగరంలోని పద్మనగర్ ఇందిరా భవన్లో ఐఎన్టీయూసీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు జిల్లా యూనియన్ గౌరవాధ్యక్షుడిగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఈ సందర్భంగా పలువురు యూనియన్ నేతలు నరేందర్ రెడ్డిని శాలువాలతో సత్కరించారు ఎస్డబ్ల్యూయు రీజియన్ గౌరవాధ్యక్షుడిగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి రీజినియల్ అధ్యక్షుడిగా ఎన్కే రాజు ప్రధాన కార్యదర్శిగా టిఆర్ రెడ్డిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు మహిళలు తమ ఉద్యోగ సమస్యలను యూనియన్ దృష్టికి తీసుకెళ్లారు ఆర్టీసీ సమ్మెలో కాంగ్రెస్ క్రియశీలకంగా పాల్గొందని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు తప్పు చేయకున్నా శిక్ష అనుభవిస్తూ చేయని తప్పుకు బలయ్యే ఉద్యోగాలని చెప్పారు కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్న శ్రీధర్ బాబు ఆర్టీసీపై ప్రత్యేక దృష్టితో పలు అంశాలపై మాట్లాడారని గుర్తు చేశారు మంత్రుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు మహిళా కండక్టర్ల సమస్యలను వింటుంటే బాధేసిందని చెప్పారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్డీయూసి గౌరవ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి రాష్ట్ర వైఎస్ జై రాష్ట్ర వైఎస్ చైర్మన్ జక్కుల మల్లేశం గౌడ్ నేతల సుశీల్ అబ్రహం సుభాష్ ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లు పాల్గొన్నారు వరకైనా తప్పకుండా అన్ని సమస్యల మీద పరిష్కారం కోసం మేము సాయశక్త కృషి చేస్తాం మేము ఇద్దరు మంత్రులతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా మానవత్వం తోటి పరిపాలన అందించిందో అదే మానవత్వంతో ఈరోజు పరిపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి వారికి కూడా సానుకూలంగా సమస్యలను ప్రతి ఒక్క సమస్యలు పరిష్కరించాలనేటువంటి చిత్తశుద్ధితోటి ఇలా పాలన కొనసాగిస్తూ ఉన్నారు అదేవిధంగా ఫైనాన్స్ మంత్రిగా మన బట్టి విక్రమక్క గారు ఉన్నారు ఇంతమంది నాయకత్వంలో తప్పకుండా మనకు న్యాయం జరగక అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు వాళ్ళను వాళ్ళు ఎక్కిన చోట ఆపిన చోట బస్సు ఆపి వాళ్ళని ఎక్కించుకొని వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికి తీసుకెళ్తున్నాం కాకపోతే వాళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒక గొడవ వస్తుంది ఫస్ట్ అసలు డ్యూటీ చేయాలంటే డ్యూటీకి వెళ్ళాలంటే మాకు చాలా భయమవుతుంది మళ్ళీ ఇందులో కూడా కొంచెం ఏజీ బారిన పడ్డ వాళ్ళు ఉంటారు మహిళలందరికీ మూడు స్పెషల్ ఆఫ్లు ఇస్తే రాజరెడ్డి అన్న గారికి మేము ధన్యవాదాలు చెప్తాము మా అందరికీ మూడు స్పెషల్ ఆఫ్లు ఇవ్వాలన్నా తప్పకుండా ప్రతి డిపో అలా చేయండి అమ్మా ఎందుకంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇవాళ సింగిల్ టూ చేసి మళ్ళీ స్పెషల్ ఆఫ్ చేయాలంటే ఆరోగ్యపరంగా అందరికి ఆరోగ్యం కరెక్ట్ గా ఉంది